ఓం శ్రీరామదూతాయ నమః. ఇప్పుడు మనం సిద్దిపేటలోని మార్కెట్ ఎక్స్ రోడ్లో ఉన్నటువంటి వీరాంజనేయ స్వామి దేవాలయాన్ని సందర్శిస్తున్నాం. ఈ దేవాలయ వార్షికోత్సవము ఆషాఢ మాస అమావాస్య రోజున స్వామివారికి చక్రస్నానము అత్యంత వైభవోపేతంగా జరుగుతోంది. ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని మనం ప్రత్యక్షంగా వీక్షిద్దాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై హనుమాన్, జై జై హనుమాన్.
శ్రీహరిహర రూప జగత్ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరిహర రూప శ్రీ జగత్ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరి హర రూప. శ్రీకరి సుజన దయామయి మౌని హృది స్థిత పరమేశ శివే శివేశి మాం పాలయ శ్రీహరిహర రూప శ్రీ జగ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరి హర రూప. ఆ మంగళ రూపిణి వాణి శ్రీ ముని మానస హంసికా మంగళ రూపిణి వాణి శ్రీ ముని మానస హంసికా భువన మనోహరి భూత శివంకరి భువన మనోహరి భూత శివంకరి చక్రరాజ నిలయ వేదనాద శాస్త్ర కావ్య సేవిత చక్రరాజ నిలయ వేదనాద శాస్త్ర కావ్య సేవిత నిరామయ శివ పరా హరిహర సురవర బుధ జన సిత జన జనని జననీ హరిహర సురవర బుధ జన సిత జన జనని జననీ స్మృతి స్మృతి గదర సమయ హృదయ కువలయ నిలయ కమల జహిమన గర్భసుత శ్రీ హరిహర రూపా శ్రీ జగ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరి హర రూపా. ఆ మంగళ హారతి మాతా శ్రీమత్కరుణామృత సాగర మంగళ హారతి మాతా శ్రీమత్కరుణామృత సాగర శివపురవాసిని శ్రితజన పోషిణి శివపురవాసిని శ్రితజన పోషిణి చిద్గణ సదాత్మికా సమాధిగమ సరోజ పూజిత చిద్గణ సదాత్మికా సమాధిగమ సరోజ పూజిత నిరామయ శివ పరా హరిహర సురవర బుధ జన సిద్ధ జన జనని జననీ హరిహర సురవర బుధ జన సిద్ధ జన జనని జననీ శృతి స్మృతి గతర సమయ హృదయ కువలయ నిలయ కమల హిమన గణుపసుత శ్రీహరి హర రూపా శ్రీ జగ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరి హర రూపా. ఆ ఆ.
శాంతి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ్ की కాశీ విశ్వనాథ భగవాన్ की अयोध्यानाथ భగవాన్ अन्नपूर्णेश्वरी माता की
జై. జై. మంగళవారం మంగళవారం.
भयं सभागतम् अस्मभ्यं दत्तां वर्णस्य मन्योः ध्रियं दधान हृदय शत्रवा पराजितासोपनिर्यन्ताम् अघोरेभ्यो घोरेभ्यो घोर घोर करेभ्यः सर्वेभ्यः सर्वसर्वेभ्यो नमस्ते अस्तु रुद्रदूतेभ्यः। आंजनेयाय विद्महे वायुपुत्राय धीमहि तन्नो हनुमत् प्रचोदयात्। ओम शांति शांति शांति। बोलो वीरांजनेय स्वामी महाराज की अयोध्यानाथ भगवान की काशी विश्वनाथ भगवान की अन्नपूर्णेश्वरी माता की दुर्गा माता की।
జై. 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 జై.
ఓం శ్రీరామదూతాయ నమః. వీరాంజనేయ స్వామి భగవానికి జై. మార్కెట్ ఎక్స్ రోడ్ వీరాంజనేయ స్వామి హనుమాన్ దేవస్థానం నందు ఆషాఢ బహుళ అమావాస్య రోజున వార్షికోత్సవ సందర్భంగా ముందు రోజు స్వామివారికి అభిషేకము, సుందరాకాండ పారాయణము మరియు మరియు తదుపరి అమావాస్య నాడు స్వామివారికి చక్రస్నానము, కోమటి చెరువులో చక్రస్నానం చేయించుకొని స్వామివారికి సేవ తీసుకొని వచ్చి ఇక్కడ వచ్చిన తర్వాత అన్న పూజతోటి శివుణ్ణి ఏర్పాటు చేసుకొని శివునికి పూజించుకొని అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించినాము. ఇట్టి కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని పునీతులైనారు. వీరాంజనేయ స్వామి అనుగ్రహం అందరికీ ఉండాలని చెప్పి ఎలవేళ కార్యక్రమాలు ఇలాంటి కొనసాగాలని చెప్పి భక్తులందరూ స్వామి కృప పాత్రలు కాగలరు. మరియు ప్రతి మంగళవారము స్వామివారి గుడిలో అన్నదాన కార్యక్రమం జరుగును. భక్తులు సద్వినియోగం చేసుకోగలరు. అవకాశం ఉన్నవారు వినియోగించుకోగలరు. వీరాంజనేయ స్వామి భగవానికి మార్కెట్ ఎక్స్ రోడ్ వీరాంజనేయ స్వామి దేవస్థానంలో నిత్య కార్యక్రమాలు ఘనంగా నిర్వహించబడుతున్నవి.
జై.
రోజు ప్రొద్దున ఉదయాన్నే స్వామివారికి పంచామృత అభిషేకము, చందనం అలంకరణ మరియు మంగళవారం నాడు విశేష పూజలు, స్వామివారికి వడల దండలు కార్యక్రమాలు మొదలు చేస్తున్నాము. ప్రతి శనివారం నాడు ఉదయం ఎనిమిది ముప్పై గంటలకు హనుమాన్ చాలీసా పారాయణం కూడా నిర్వహించబడుతుంది. ప్రతి మంగళవారం రాత్రి మరియు శనివారం రాత్రి భజన మండలి భక్త బృందంచే ఘనంగా భజన నిర్వహించబడును. విశేష కార్యక్రమాలు ఏడాది పొడవునా అన్ని వేళలా సమకూల్యంగా జరుగుతున్నాయి. స్వామివారి అనుగ్రహంతో భక్తులు కూడా తాకిడి బాగా ఉంటుంది. మంచి సువర్చల హనుమాన్ కళ్యాణం కూడా ఘనంగా జరుపుకుంటాము. మొత్తం తెలంగాణ ఆంధ్రానే కాకుండా మొత్తం సువర్చల కళ్యాణం జరిగేది మన సిద్దిపేట ఒక వీరాంజనేయ స్వామి దగ్గరనే జరుగుతుంది. ఇది ఒక విశేషమైన ప్రత్యేక కార్యక్రమం సువర్చల హనుమాన్ కళ్యాణం ఘనంగా మార్కెట్ ఎక్స్పోర్ట్ ఎందు జరపబడుతుంది. ప్రతిసారి ఘనంగా జరుపుకుంటున్నాము. భక్తులందరి సహకారంతో, స్వామివారి దయతోటి నిర్విఘ్నంగా మంచి కార్యక్రమాలు ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి. కావున ప్రతి ఒక్క భక్తులు స్వామివారికి కృపకుండి స్వామివారిని దర్శించుకొని రోజు తీర్థప్రసాదం తీసుకోగలరు. శ్రీ
తీయచ్చు కదా. మరి అయిపోలే ఇంకా. ఇంకా ఇంకా నాలుగు ఉంది మరి. గవర్నమెంట్ హోంగానే పోయినాక.